పుత్తడి ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. రోజు రోజుకి పెరుగుతున్న బంగారం విలువ కొనుగోలుదారులపై ఒత్తిడి పెంచుతున్నాయి. అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు మళ్లీ తగ్గిస్తుందన్న అంచనాలు, చైనా అమెరికాల మధ్య నడుస్తున్న సుంకాల పోటీ, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇలా అంతర్జాతీయ పరిస్థితులు బంగారం ధరలను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. గత వారం ఒకే రోజు దాదాపు ఆరు వేల రూపాయలు పెరిగిన బంగారం ధరలతో భవిష్యత్తులో పుత్తడి కొనగలమా అన్న ఆందోళనలు పెంచుతున్నాయి. ఈ నెలాఖరుకు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం లక్ష మార్కును చేరొచ్చని అంచనా వేస్తున్నారు నిపుణులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య అందిస్తారు.
బంగారం ఈ పేరు చెబితే చాలు ఇష్టపడని వారు ఉండరంటే అతిశయోక్తి లేదు. ముఖ్యంగా మగవల మనసు తోయడంలో పుత్తడి మొదటి స్థానంలో ఉంటుంది. అకేషన్ ఏదైనా సరే సరికొత్త ట్రెండీ నగలను ధరించి అందరి ముందు తళుక్కున మెరవాలి అనుకుంటారు మగువలు. ఇక మరీ ముఖ్యంగా నగల్లో ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాల వగలు కూడా ఉంటాయంటే అతిశయోక్తి లేదు. ఇక అయితే ఇటీవలి కాలంలో బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. భవిష్యత్తులో కొనగలమా అంటే ఏమో అన్న అనుమానాలను సైతం రేకెత్తిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అసలు బంగారం ధరలు ఇంతగా పెరగడానికి ఉన్నటువంటి ప్రధాన కారణం ఏంటి, భవిష్యత్తులో పుత్తడి ధరలు ఏ స్థాయికి వెళ్ళనున్నాయి అన్న వివరాలను తెలిసినందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు Twin Cities Gold Jewellers Association secretary అయినటువంటి ప్రవీణ్ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఇప్పుడు ఏదైతే యుఎస్లో ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, ట్రంప్ వచ్చిన తర్వాత గోల్డ్ రేట్ చాలా ఎక్కువ మారింది, దీన్ని ఎలా చూడొచ్చు? అండ్ ఏదైతే సుంకాలు ఉన్నాయో టారిఫ్లు, వీటి బేస్ చేసుకుని బంగారం ఎందుకని ఇంత చేంజ్ అవుతుంది?
ఇప్పుడు బంగారం చూస్తే ఎప్పుడైనా మార్కెట్లో లేకుంటే వరల్డ్లో ఏదైనా ఆర్థిక పరిస్థితి ప్రాపర్గా లేదనుకోండి, లేకుంటే టర్మాయిల్ ఉందనుకోండి. సో ముందు ఉక్రెయిన్ వార్ నడుస్తున్నాయి, ఇప్పుడు కూడా ఆ వార్లు నడుస్తూనే ఉంటున్నాయి, అది కూడా మొత్తం జీరో అవ్వలేదు. అప్పుడు దానికి మధ్యలో సడన్గా ట్రంప్ గారు వచ్చేసి అంత విపరీతంగా టారిఫ్స్ పెంచేసినారు. సో ఆ సిచ్యువేషన్లో మొత్తం వరల్డ్ మార్కెట్స్ క్రాష్ అయిపోతాయి. సో వెనెవర్ మార్కెట్ అన్సర్టనిటీ ఉంటే ఖచ్చితంగా కంట్రీస్ బంగారం కొంటున్నారు, బ్యాంక్స్ బంగారం కొంటున్నారు. ఆ సిచ్యువేషన్లో బంగారంకి ఆపటానికి ఎక్కడ ఛాన్సే లేదండి యాక్చువల్గా.
అంటే లాస్ట్ వన్ వీక్లో ఒకటి రెండు రోజులు బంగారం తగ్గింది, భారీగా పడిపోతుందేమో అని అనుకున్నారు. ఎందుకంటే టారిఫ్ల విషయంలో కొంచెం ట్రంప్ వెనక్కి తగ్గిన నేపథ్యంలో మళ్ళీ ఒకే రోజు ఫ్రైడే రోజు I think ఆరు వేల వరకు కూడా గోల్డ్ పెరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు అండ్ ఇంకా ఎంతవరకు గోల్డ్ పెరిగే అవకాశం ఉంది?
ఇప్పుడు చూస్తే యాక్చువల్గా ట్రెండ్ చూస్తే, గ్రాఫ్స్ చూస్తే three thousand two twenty seven dollars ounce నడుస్తున్నాయండి. ఇండియన్ రూపీస్లో చూస్తే దాదాపు nine thousand seven hundred rupees ఉంది. చార్ట్స్ మాత్రం అయితే ఎక్కడ వీక్ లేదండి. లాస్ట్ వీక్ కూడా two thousand nine sixty two dollars అంటే దాదాపు ఒక నైన్ థౌసండ్ లెవెల్స్కి వచ్చేసినాయి బంగారం. అది వెరీ స్వీట్ లెవెల్ అండి. ఆ పరి ఆ సిచ్యువేషన్లో అన్ని కస్టమర్స్కి మేము చెప్పినాము, మీకు జేబులో డబ్బులు ఉంటే మీరు బ్రెయిన్ యూజ్ చేయవద్దండి, డైరెక్ట్గా హార్డ్ వాడుకొని బంగారం కొనండి. సో తగ్గితే టెన్ పర్సెంట్ లాస్ట్ అండి బంగారం. మా ప్రకారం ఎయిటీ ఫైవ్ వస్తే బాగా సంతోషం పడి కొన్నారు జనాలు. సెకండ్గా డాలర్ తగ్గదండి. ఇప్పుడు చూస్తే ఎయిటీ సెవెన్ అయింది.
సో ఫ్యూచర్లో కూడా బంగారం అంత క్రాష్ అయినట్టు ఎక్కడ ఛాన్సే లేదు, అది అయితే గ్యారంటీగా.
అయితే డాలర్ విషయానికి వస్తే ఈ టారిఫ్ల అంశం ఏదైతే ఉందో పెట్టుబడిదారులు అమెరికా వైపు కొంచెం మొగ్గు చూపకపోవచ్చు, కాబట్టి డాలర్ కొంత బలహీన పడవచ్చు అంటున్నారు. అలా ఏమన్నా కనిపిస్తుందా మార్కెట్ విలువ?
ఇప్పుడు చూస్తే కొంచెం ఎప్పుడైనా ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ అండి. బంగారం పెరిగితే డాలర్ కొంచెం కరెక్షన్లు వస్తుంది. కానీ ఈసారి ఏమవుతుందంటే ట్రంప్ గారు ఏం చూస్తున్నారంటే డాలర్ వాల్యూకి స్ట్రాంగ్ చేయాలి వరల్డ్లో. ఇవి అన్ని స్టోరీలు ఎందుకు నడినాయంటే he wants America to become strong. ఆ సిచ్యువేషన్లో డాలర్కి ఎలా స్ట్రెంగ్తన్ చేయాలా, అది ఒక వెరీ స్ట్రాంగ్ విషయం అండి. సెకండ్గా ఒక వెరీ స్ట్రాంగ్ న్యూస్ ఇస్తున్నాను మీకు, ఇది ముఖ్యం, అందరు వినాలి ఖచ్చితంగా. చైనా గవర్నమెంట్ ఇప్పుడు దాకా గోల్డ్కి ప్రమోట్ చేయలేదు. ఫస్ట్ టైం చైనా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినారు, మ్యూచువల్ ఫండ్స్ నుంచి one percent of the share వాళ్ళు బంగారంలో ఇన్వెస్ట్ చేయొచ్చు అని. అండ్ వాళ్ళు డాలర్స్కి గోల్డ్లో కన్వర్ట్ చేస్తున్నారు. అది గ్యారంటీగా మొదలు పెడితే వాళ్ళు గోల్డ్ వన్ ట్వంటీ రీచ్ అయిపోతుందండి, ఎవరు ఆపడానికి లేదు ఆ న్యూస్కి.
నిజంగా బంగారం ధరల్ని పెళ్లిళ్ళ సీజన్ ఇంపాక్ట్ చేస్తుందా, లేదంటే ఇంటర్నేషనల్గా జరిగినటువంటి విషయాలు ఇంపాక్ట్ చేస్తుందా?
ఇంటర్నేషనల్ అండి. ఇప్పుడు పెళ్లి సీజన్కి బంగారం ధరకి సంబంధం అస్సలు లేదండి. చూస్తే మొత్తం వరల్డ్ డిసైడ్ చేస్తున్నారు, ఎస్పెషల్లీ అమెరికా, చైనా, అది వేరే ఫ్యాక్టర్స్ నడుస్తున్నాయి. తప్పకుండా మీరు చెప్పినట్టు వెయిట్ వైజ్ తగ్గుతుందండి. ఎందుకంటే ఇప్పుడు మిడిల్ క్లాస్ ఉంది, వాళ్ళకు ఒక మైండ్ సెట్ ఉంది, టెన్ ల్యాక్స్ మేము ఖర్చు పెట్టాలంటే ఆ టెన్నే చేస్తారు. ముందు రెండు వందల యాభై కొంటున్నారు ఏమంటే ఇప్పుడు రెండు వందలు కొంటారు. కొనటానికి అయితే పక్కా జరుగుతుందండి, అది అయితే పక్కా ఉంది.
చివరిగా అక్షయ తృతీయ నాటికి బంగారం లక్ష రూపాయలకు చేరుతుంది అంటున్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? ఈ నెలాఖరికి లక్ష తాకే అవకాశం నిజంగా ఉందా?
ఉందండి. అసలు లక్ష అయింది, ఇప్పుడు పక్క వచ్చేసి నైంటీ సెవెన్ అంటే మూడు వేల రూపాయలు ఒక్క గంటలో అయిపోవచ్చు అండి. సో నైంటీ నైన్ థౌజండ్ అయితే నేను ఈ వీకే అనుకుంటున్నాను ఫ్రాంక్లీ. ఈ నైంటీ నైన్ థౌజండ్ ఈ ఈ వీక్ టచ్ అవ్వచ్చు. చార్ట్స్ అయితే ఫుల్ బుల్లిష్ ఉన్నాయండి. కొంచెం కింద కూడా వస్తే త్రీ థౌజండ్ డాలర్స్ అంటే ఒక టెన్ పర్సెంట్ అనుకోండి, అది ఒక అవకాశం ఉంటుంది షార్ట్ టర్మ్లో అయితే. లాంగ్ టర్మ్ మనకు తెలియదు. ఆ ఛాన్స్ మీరు తప్పకుండా తీసుకొని ఎవరెవరు కొనాలని చూస్తున్నారు ఆ మైండ్లో పెట్టుకోండి. ఇక్కడ నుంచి టెన్ పర్సెంట్ కింద వస్తే బంగారంకి పక్కా కొనండి.
Thank you అండి, thank you so much.
Thank you, thank you అండి.
బంగారం పెట్టుబడి కోసం కొనాలి అనుకునే వాళ్ళు కొంతకాలం ఆగి చూడొచ్చని అయితే ఎనీహౌ బంగారంలో కరెక్షన్ వచ్చినా కానీ పది శాతానికి మించి తగ్గకపోవచ్చు. అదేవిధంగా ఈ వారంలోనే బంగారం తొంభై తొమ్మిది రూ తొంభై తొమ్మిది వేలకి అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం, తులం బంగారం తొంభై తొమ్మిది వేల మార్కుని దాటే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు ప్రవీణ్ గారు. అయితే బంగారం ధరల్ని పెళ్లిళ్ళ సీజను సాధారణ కొనుగోలులో కంటే కూడా అంతర్జాతీయంగా ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు కావచ్చు, యుద్ధ నేపథ్యం కావచ్చు, అదేవిధంగా టారిఫ్లు ఏదైతే అమెరికా చైనా మధ్య ఉన్నటువంటి టారిఫ్ల అంశం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ప్రధానంగా ప్రభావితం చేస్తాయి. కాబట్టి అంతర్జాతీయంగా ఉన్న పరిస్థితుల నేపథ్యంలో బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV news, హైదరాబాద్.